భవతి శతాయు పురుషస్యతేంద్రియే తీసుకో ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ఇంద్రియే ప్రతిష్టతి మనోవాంఛ పురుషస్యతేంద్రియే ఆయుష్యేవేం. నూతనంగా గ్రామ సర్పంచ్గా పెద్దిరెడ్డి అశోక్ రెడ్డి గారు ఎన్నిక కావడం వల్ల వారు వారి యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికైనటువంటి మెంబర్లందరితో కలిసి ఆంజనేయ స్వామికి సింధూర పూజ బ్రాహ్మణు సహాయంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇట్టి ఆంజనేయ స్వామి పూజ వల్ల ఈ యొక్క గ్రామం అంతా కూడా క్షేమంగా ఉండాలని, వారు కూడా గెలిచినందుకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని, ఈ యొక్క గ్రామాభివృద్ధి కాకుండా ఎలాంటి సమస్యలున్నా బయట కూడా ఎవరికి వ్యక్తిగతంగా ఏమైనా సమస్యలున్నా కూడా ముందుండి ఈ యొక్క సర్పంచ్ బాధ్యత ఐదు సంవత్సరాలు ఉంటుంది, కానీ మనిషి అనేది ఎప్పటికీ జీవితాంతం ఉంటుంది, పేరు ఉంటుంది. కాబట్టి ఐదు సంవత్సరాలలో పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు జీవితాంతం పేరు చిరస్థాయిగా ఉంటుంది. కేవలం ఐదు సంవత్సరాలు అనుకుని పని చేయకూడదు. మనము ఒక ప్రథమ పౌరునిగా గ్రామానికి ఎన్నిక కాబడ్డావు కాబట్టి ఈ యొక్క దేవాలయాలను కావచ్చు, సనాతన ధర్మాన్ని కావచ్చు, ఎవరి ధర్మాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ధర్మాలైనా సరే వారందరినీ కూడా కాపాడే బాధ్యత సర్పంచ్ మీద ఉంటుంది. గ్రామం లోపల ఎలాంటి అరాచకాలు జరగకుండా, ఎవరి మీద దాడులు జరగకుండా, ఇలాంటి మతద్వేషాలకు తావు లేకుండా అందరినీ సమాన దృష్టితో అన్ని మతాల వారు ఉంటారు, అన్ని కులాల వారు ఉంటారు, కానీ ఎవరితో ద్వేషం పెట్టుకోకుండా అన్ని కులాలను మతాలను సగౌరవంగా గౌరవిస్తూ వారి యొక్క గౌరవభంగ గౌరవభంగం కాకుండా చూసుకునే బాధ్యత సర్పంచ్ మీద ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఏ జరిగినా, మతపరంగా జరిగినా ఏ జరిగినా కూడా అన్నీ కూడా సర్పంచ్ సమాన స్థాయిలో చూసుకొని ప్రజలందరినీ కూడా తన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వాళ్ళు చూసుకొని ఐదు సంవత్సరాల పర్యంతం చిరస్థాయిగా మళ్ళీ పేరు ఉండాలి. అశోక్ రెడ్డి అనేటువంటి వాడు సర్పంచ్ అయినప్పుడు ఇలాంటి కార్యక్రమాలలో ముందుండి చేసిండనే పేరు తెచ్చుకోవాలని కోరుతూ ఈ యొక్క ఎన్నికైనటువంటి సభ్యులందరినీ కూడా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి నా యొక్క ఆశీర్వచనం చేస్తున్నాను. ఓం స్వస్తి.